సంజయ్ అయితే ఇంకా దేవ కుటుంబాన్ని చూసిన తర్వాత వాళ్ళు నాకు తెలుసమ్మా, వాళ్ళు ఇది ఈ మిథునాది రిష్టాది నిశ్చితార్థం ఆపాలని చెప్పని చేశారంటే, ఎందుకురా నువ్వు అలా అనుకుంటున్నావు, వాళ్ళు ఇప్పుడు మన మన వాళ్ళేమి మన ఇంటి దగ్గరకు రాలేదు కదా, ఇది దేవుడి గుడి, అయినా ఎవరైనా వస్తారు ఇక్కడికి చేస్తారు, వాళ్ళు కూడా ఏ పని మీద దేవుడి కార్యం మీద వచ్చారో ఏమో అని చెప్పనని ఇంకా సంజయ్కి అయితే లలిత సర్ది చెప్తుంది. కానీ ఇంక వాళ్ళని చూసిన తర్వాత హర్షవర్ధన్కి ఒక పక్క, సంజయ్కి ఒక పక్క చాలా కోపం వస్తూ ఉంటుంది. మిథున ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది, రిషికి ఎక్కడ నిజం తెలిసిపోతుందో అని చెప్పనని. ఇంకా రిషి అయితే నాకు అమ్మా నాన్న వచ్చేదానికి లేట్ అయ్యేటట్టుంది అని చెప్పనని వాళ్ళని ఇంకా అమ్మా నాన్నగా ఊహించుకుంటాను, దేవా వేరు నేను వేరు కాదు అంకుల్ అని చెప్పి అనగానే వాళ్ళని కొత్తగా పరిచయం చేసినట్టు మాదిరిగా అయితే పరిచయం చేస్తాడు. ప్రమోదిని ఒక్కటి తప్పక ఇంక అందరూ కొంచెం మూడీగా ఉన్నా ప్రమోదిని అయితే మాత్రం మిథునాని అలాగే దేవాని ఇద్దరిని కలిపేదానికే ఆ దేవుడు ఇక్కడికి దాకా రప్పించాడని చెప్పి చాలా సంతోషపడుతుంది. ఇంకా మీకేం అభ్యంతరం లేకుండా ఉంటే నా తరపున తాంబూలాలు శారదా ఆంటీ సత్యమూర్తి అంకుల్ తీసుకుంటారు అంటే ఇంకా హర్షవర్ధన్ నోట్లో నుంచి ఇంకేం మాట రాకుండా ఇంకా అలాగనే ఒప్పుకుంటాడు. ఏదైతే ఏముంది నా కూతురికి ఎంగేజ్మెంట్ జరగాలి అని చెప్పి తను అనుకుంటాడు. ఇంకా వాళ్ళమ్మ నాన్న ఇలాగే వీళ్ళమ్మ అమ్మ నాన్నలుగా వీళ్ళు ఇద్దరు ఒకరికొకరు తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే మిథునకైతే ఏముంది కానీ ఏమోగా ఉంది కానీ దేవాకైతే మాత్రం చాలా బాధేస్తుంది. నా చేతులారా నా మిథున నేను నన్ను అంతగా ప్రేమించిన నా మిథున నేనే దూరం చేసుకున్నాను అని చెప్పనని. రిషి అయితే మాత్రం మిథున నాకు తప్పక ఇంకెవ్వరికి భారీగా ఉన్నా కానీ ఆ ఊహను కూడా నేను భరించలేనురా దేవా అని చెప్పని అంటూ ఉంటే ఒక పక్క దేవా మాటలకి మరొక పక్క మిథున చూసే చూపుకి చాలా బాధపడుతూ ఉంటాడు. భానుకైతే మాత్రం మాకంటే ముందు మీకు పెళ్లి జరిగినా నాకు ఏ అభ్యంతరం లేదు స్వామి, వీళ్ళకే ముందు పెళ్లి జరిగేలా చూడని చెప్పానంటే ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఒకే రోజు ఒకే ముహూర్తానికి రెండు పెళ్ళిళ్ళు గుళ్ళోనే అని చెప్పి అన్నట్టుగా అయితే అవుతాయి. అప్పుడు రిషి కూడా అందుకు ఒప్పుకుంటాడు.